నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. ఇది ఒక విషాదకరమైన వార్త. ఒక MBBS విద్యార్థికి సంబంధించిన అంతులేని విషాదానికి సంబంధించిన వార్త. ఆ వివరాలు తెలుసుకునే ముందుగా ఇప్పుడు దాకా మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. MBBS NEET admission సంబంధించి ఏ వివరమైనా సమాచారమైనా వివరంగా సరళంగా తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే, ఒక విద్యార్థి, ఒక MBBS విద్యార్థి, ఒక విషాదకరమైన వార్త ఇది. ఈ వార్త చెప్పాలని చాలా రోజులుగా అనుకుంటున్నా, వీలు కాకపోవడం వల్ల చెప్పలేకపోయాను. అయినా 10 మందికి తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ విద్యార్థి విషాదం ఏంటో, ఆ తల్లిదండ్రుల ఔదార్యం ఏంటో, వాళ్ళ చేసిన త్యాగనిరత ఏంటో అందరికీ తెలియాలని ఈ వీడియో చేస్తున్నాను. ఒక విద్యార్థి ఎలాగైనా తను డాక్టర్ కావాలనుకున్నాడు, MBBS సాధించాలనుకున్నాడు, నీట్ని క్రాక్ చేయాలనుకున్నాడు. 2 లాంగ్ టర్మ్లు చదివాడు. రెగ్యులర్గా చదవడంతో పాటు 2 లాంగ్ టర్మ్లు ప్రయత్నం చేశాడు. ఎట్టకేలకు రెండో లాంగ్ టర్మ్లో అతను సీట్ సంపాదించగలిగాడు. కర్నూలు మెడికల్ కాలేజీలో ఈ సంవత్సరం కౌన్సిలింగ్లో జాయిన్ అయ్యాడు. కాలేజీ కూడా వెళ్ళాడు. అతను ఎదుగుడు తీసుకున్నాడు. ఐడి కార్డు కూడా అతనికి ఇచ్చారు. వైట్ కోట్ సెరమనీ కూడా సాగింది. ఆ కుటుంబంలో చాలా సంతోషం వెల్లివిరిసింది. ఎందుకంటే దాదాపు 3 సంవత్సరాల తర్వాత సీటు సాధించడం, అది కర్నూలు మెడికల్ కాలేజ్ వంటి ప్రతిష్టాత్మక కాలేజీలో సీటు రావడంతో ఆ కుటుంబ ఆనందానికి అవధులు లేకుండా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో దీపావళి కోసమని ఆ అబ్బాయి ఇంటికి వచ్చాడు. అతని పేరు చెప్పలేదు. అతని ప్రవీణ్ కుమార్ రెడ్డి. వాళ్ళు స్వస్థలం అన్నమయ్య జిల్లా రాయచోటి. దీపావళి కోసమని ఇంటికి వచ్చాడు. ఆ సందర్భంగా జరిగిన బైక్ పైన వెళ్తుంటే అతను విషాదం అతను వెంటాడింది. దురదృష్టం అతను వెంటాడింది. ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో అతను కన్నుమూశాడు. ఇది ఆ కుటుంబానికి అంతులేని వేదనను గురి చేసింది. తల్లిదండ్రులని కడుపు కోతకు గురి చేసింది. ఈ పరిస్థితుల్లో తట్టుకోవడం ఆ తల్లిదండ్రులకి కష్టమే అయింది. అయినా తట్టుకున్నారు. ఇది ఇంతటితో అయిపోయింటే ఒక సాధారణమైన ఒక విషాద గాథలాగే ఉండేది. కానీ ఆ తల్లిదండ్రులు ఏం చేశారంటే, తమ విద్యార్థికి వచ్చిన సీటు, తమ బిడ్డకు వచ్చిన సీటు వృధా కాకూడదన్న ఉద్దేశంతో ఒక గొప్ప నిర్ణయం చేశారు. తమ బిడ్డ చనిపోయిన విషయాన్ని వెంటనే NTR HEALTH UNIVERSITYకి తెలియజేశారు. ఆ సీటుని ఇంకెవరికైనా కేటాయించమని అభ్యర్థించారు. తమ బిడ్డ సంబంధించిన డెత్ సర్టిఫికెట్ని వెంటనే తీసుకొని NTR HEALTH UNIVERSITY అధికారులకు సబ్మిట్ చేయగలిగారు. ఇదంతా జరిగింది నవంబర్ 2, 4 తేదీ మధ్యలో, దాదాపు 2వ తేదీ జరిగింది అనుకుంటున్నా యాక్సిడెంట్. మొత్తం 4-5 రోజుల లోపే వాళ్ళు ఆ డెత్ సర్టిఫికెట్ని NTR HEALTH UNIVERSITYకి అందజేయగలిగారు. ఎందుకంటే 6వ తేదీతో, అంటే మళ్ళీ ఇప్పుడైతే డేట్ పొడిగించారు, కానీ ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం నవంబర్ 6తో ఎంబీబీఎస్ అడ్మిషన్లు ముగించాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే వెంటనే ఆలస్యం చేయకుండా తమ బిడ్డ సీటును ఇంకెవరికైనా ఇవ్వమని, తమ బిడ్డ స్థానంలో ఇంకొకరు ఎంబీబీఎస్ చూస్తే వారిలోనే తన బిడ్డను చూసుకుంటామని ఆ తల్లిదండ్రులు భావించారు. ఆ డెత్ సర్టిఫికెట్ని తీసుకెళ్లి NTR HEALTH UNIVERSITYకి అందజేశారు. దీంతో NTR HEALTH UNIVERSITY కూడా దాన్ని అంగీకరించి రాత్రికి రాత్రే తర్వాత స్థానంలో ఉన్న ధీరజ్ అనే విద్యార్థికి సీట్ని ఎంబీబీఎస్ ఏదైతే అతను కర్నూలు మెడికల్ కాలేజ్ సీట్ ఉందో అబ్బాయికి కేటాయించారు. ఇది ఒక తల్లిదండ్రుల గొప్పతనాన్ని, త్యాగాన్ని తెలియజేస్తుంది. ఎంత విషాదంలో ఉన్నా కూడా ఇంకొక బిడ్డైనా తన బిడ్డ స్థానంలో చదువుకోవచ్చన్న భావనతో ఆ డెత్ సర్టిఫికెట్ను అందజేయడం, తమ బిడ్డ స్థానంలో ఇంకొకరికి సీటు ఇవ్వమని కోరడం. అలా కాకుండా వాళ్ళు జాప్యం కూడా చేసి ఉండొచ్చు తమ ఉన్న విషాదంలో. ఇప్పుడు కాకుండా నెల తర్వాత, 2 నెలల తర్వాత కూడా NTR HEALTH UNIVERSITYకి ఆ సమాచారాన్ని అందజేస్తుండొచ్చు. అప్పుడు ఖచ్చితంగా ఈ సీటు వృధా అయ్యేది. కానీ అలా జరగకూడదు. తమ బిడ్డ ఎంబీబీఎస్ సీటు సాధించడం కోసం ఎంత కష్టపడ్డారో తెలుసు వాళ్ళకి. అందుకే ఇంకొక బిడ్డ అయినా, ఇంకొకరి బిడ్డ అయినా ఆడ చదువుకోవాలన్న గొప్ప ఆలోచనతో వెంటనే ఈ సమాచారాన్ని NTR HEALTH UNIVERSITYకి అందజేశారు. ఇప్పుడు ఆ ప్రవీణ్ కుమార్ స్థానంలో ధీరజ్ అనే అబ్బాయి సీటు పొంది కాలేజీలో చదువుకుంటున్నాడు. ఇది ఈ విషాదంలో జరిగిన, ఇది నేను చెప్పదలుచుకున్న ఈ విషాదమైన వాస్తవిక గాథ. ఏదేమైనా ఆ ప్రవీణ్ కుమార్కు నివాళులర్పిస్తూ, ఆ తల్లిదండ్రుల తీసుకున్న నిర్ణయాన్ని శ్లాఘిస్తూ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.